హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజైతే నేను ఇంకా నాకు చక్కగా కొంచెం తేలిగ్గా ఉంది. ఇంకా కొంచెం కొంచెం అన్నీ సర్దుకుంటున్నాను. వంటగది అంతా కొంచెం మొన్నటి నుంచి అసలు ఏమీ చేయలేక ఇంకా అసలు ఏం చేయలేకపోతున్నాను కదా. ఇప్పుడు కొంచెం కొంచెం అలా ఓపిక తెచ్చుకుని అయితే సర్దుకుంటున్నాను. ఇక్కడైతే ప్రొద్దుట మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి అయితే పంపించేశాను. ఇంకా మార్నింగ్ ఇంకా టిఫిన్ అయితే పూరీ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక శనివారం కదా, ఇంకా పప్పు చేసేద్దామని చెప్పేసి అయితే ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఒక పక్కనైతే రైస్ పెట్టేస్తున్నాను. మామూలుగా మామూలు పప్పు వండితే ఎవరు తింటారు, అందుకని చెప్పేసి గుత్తొంకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా దానికోసం ముందుగా వచ్చేసి అయితే ఇంకా ముందైతే కుక్కర్లో పప్పు పెట్టేస్తున్నాను అనమాట, కందిపప్పు. అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, నూనె, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ఇంక ఇవన్నీ వేసేసి ఇంకా అవన్నీ కలిపేసి అయితే పెట్టేస్తాను అనమాట. గుత్తొంకాయ పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఎప్పుడన్నా ఎప్పుడు ఇలాగే తినాలా, కొంచెం డిఫరెంట్గా తినాలి, డిఫరెంట్ టేస్ట్ కావాలనుకున్నప్పుడు ఇలా చేయండి, కొంచెం టైం ఉన్నప్పుడు. ఇంకా ఈ ఇంకా వంకాయలు వచ్చేసి ఇంకా అమ్మ మేడపైన వేసిందన్నమాట మొక్కలు, వాటికి వచ్చినవి. ఇంకా చాలా ఫ్రెష్గా చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా అయితే ఇంకా ఎలా చేద్దామనేసి అయితే ఇంకా చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా దీనికి వచ్చేసి వంకాయలు లేతగా చిన్నగా ఉంటే బాగుంటాయి కదా. చూసారా తెల్ల వంకాయలు చాలా బాగున్నాయండి. అవి చూస్తుంటే ఎలా ఉన్నాయంటే జాంకాయల్లా ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి చక్కగానే. ఇంక ఇలా కొంచెం ఉప్పు నీటిలో వేసేసి ఇంక ఇవి ఇలాగా గుత్తి వంకాయ కంటే మీకు తెలుసు కదా, ఇలాగైతే ఘాట్లు పెట్టేసుకోవాలి నాలుగు పక్కల. ఇంకా నాలుగు పక్కల కట్ చేసి అయితే ఉప్పు నీటిలో అయితే వేసేస్తాను అనమాట. ఇవి రెడీ చేసేలోగా అక్కడైతే రైస్ అయిపోతుంది, ఓ పక్కనేమో పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది కదా. ఒక అది మూడు ఒక మూడు విజిల్లు వేస్తే సరిపోతుంది. మీరేం కర్రీ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. అసలు ఇంకా ఇంట్లో అందరికీ ఒకరి తర్వాత ఒకరు అందరికీ ఫీవర్ వచ్చేసిందండి. ఇంక ఇంట్లో ఒకరికి వస్తే ఫీవర్ అందరికీ వచ్చేస్తుంది కదా. పైగా వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే వంకాయలు అవి ఇంక అన్నీ కట్ చేసి అయితే ఇంక రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేసి కొంచెం మసాలా మనం రెడీ చేసుకోవాలన్నమాట. దానికోసం ఒక ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. దీనికి వచ్చేసి ఇంకా ఉల్లిపాయ, కొంచెం అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్ అయితే పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. లేదు మీరు మామూలుగా గుత్తి వంకాయ వండుకున్నప్పుడు ఇంకా పల్లీలు, జీడిపప్పు, అవి నువ్వులు ఇవన్నీ వేస్తారు కదా, మీరు అలా వేసుకుంటాను అంటే అది మీ ఇష్టం. దీనికి ఇది సరిపోతుంది, ఈ మసాలా సరిపోతుంది పప్పు కనుక. లేదు ఇంకా అవన్నీ వేసుకుంటానంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇంక ఇది ఏంటంటే ఇంక ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పనులు ఎప్పుడు ముందే మనం చేసి రెడీగా పెట్టేసుకోవాలి, వర్షాకాలం కదా, కరెంటు పోతుంది.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాతావరణం అయితే మూడు రోజుల నుంచి ఇంకా అలా వర్షం పడితేనే ఉందండి. పైగా ఈ మూడు రోజులు రొయ్యల కూర అయితే, అంటే ఒకసారేమో రొయ్యలు గ్రేవీ చేశాను, మరుసటి రోజేమో వంకాయ రొయ్యలు చేశాను. ఇంక నిన్న వచ్చి వీడియో పెట్టలేదు కదా, రొయ్యలుని గుడ్లు చేశాను అనమాట. ఇలా మూడు రోజులు రొయ్యలు తిన్నాం కదా, ఇంక అన్వి అంటే బోర్ కొట్టేసింది. ఇంకా ఇంక శనివారం కదా, ఇంకెప్పుడు ఎక్కువ శాతం పప్పే వండుకుంటాం. ఇంక ఈసారి ఇప్పుడైతే ఇలా గుత్తి వంకాయ అయితే చేస్తున్నాను. నిన్నైతే అమ్మ వంకాయలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా అవి చూడగానే నేను డిసైడ్ అయిపోయానమాట, ఇంకా గుత్తి వంకాయ పప్పు చేద్దాం చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఇవి ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇంకా మధ్యలో చక్కగా పెట్టేసుకొని అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే వంకాయలు భలే లేతవి తీసుకోండి, చిన్న వంకాయలు తీసుకోండి. మళ్ళీ ఒక మూడు నాలుగు వంకాయలు అయితే నేను పక్కన దాచేసాను, ఎందుకంటే ఆ చేపల కూరలకు దేనికన్నా వేద్దాము, చేపల పులుసుకు బాగుంటుందని చెప్పేసి ఒక మూడు నాలుగు వంకాయలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఒక నాలుగైదు మాత్రమే ఇందులో వేస్తున్నాను అనమాట. మనం ఇంకా అలా వండుకున్నప్పుడు ఇంక దీనికి ఎటువంటి నంజు అవసరం లేదండి. అలా గుత్తి వంకాయ పక్కన పెట్టేసుకుని ఇంక పప్పు వేసుకుని తినేయచ్చమాట, చాలా బాగుంటుంది. పైగా మసాలా అన్నీ పెట్టామేమో, ఇంకా టేస్ట్ ఇంకా అదిరిపోవాల్సిందే. ఇంక ఇవన్నీ ఇలా రెడీ చేసేసి అయితే ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. పక్కన రైస్ అయిపోయింది, ఇంకా పక్కన మూడు విజిల్ కూడా పప్పు అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఇంకా అది కూడా ఆపేసాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా కూర అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఎలా ఉండాలి ఏంటనేది అస్సలు మిస్ అవ్వద్దండి, ఇది లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకుని వంకాయ మసాలా అన్నీ పెట్టాం కదా, ఇదైతే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. వంకాయలు చూసారా ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇంక ఇది ఇలా సిమ్లో పెట్టేసుకుని బాగా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే హైలో పెట్టేసుకుంటే మాడిపోతాయి, లోపల ఉడకదు వేగదు. అందుకని సిమ్లో పెట్టుకుంటే నెమ్మదిగా చక్కగా ఉడుకుతుంది అన్నమాట. ఇంక ఇక్కడ పప్పు కూడా అయిపోయింది కదా, ఒకసారి అదే మూత తీసేసి అయితే చూశాను. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒక పక్కనే ఫ్రై అవుతుంది కదా, రెండో పక్కన ఫ్రై అవ్వాలంటే కొంచెం ఇలా మనం కదుపుతూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. మిగతా పేస్ట్ కూడా ఉంది కూడా, అది కూడా అందులో వేసేసుకోండి. మసాలా ఏమాత్రం వేస్ట్ చేయొద్దు, ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది కదా, అలా అయినప్పుడు అది కూడా ఇందులో వేసేసుకుని ఫ్రై చేసేయండి. చూసారు ఇలా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది అని అనిపించినప్పుడు ఆయిల్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసేసి అలా సిమ్లో పెట్టేస్తే చక్కగా అవి మగ్గిపోతాయి.
అందుకని చిన్న వంకాయలు, లేత వంకాయలు తీసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఈ ఈ వంకాయలు వచ్చేసి కొంచెం గుంజు ఎక్కువ ఉంటుంది అన్నమాట, కండ ఎక్కువ ఉంటుంది. రెండు ఒకటే అనుకోండి, కొంచెం మందికి అర్థం అవుతుంది కదా, రెండు చెప్పేస్తున్నాను అనమాట. అందుకోసమని కొంచెం టైం పడుతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. వంకాయ చక్కగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఒకవేళ ఏమాత్రం ఇందులో కొంచెం మనకి ఉడకకపోయినా మనం మళ్ళీ కొంచెం పప్పులో వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు మిగతాది అయితే ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పప్పు అయితే ఇంక మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేశాను. మనం ఈ పప్పులో కూడా ఉప్పు అన్నీ వేసేసాము, ఆ వంకాయల్లో కూడా అన్నీ వేసేసాము. ఇంకేమన్నా ఎక్స్ట్రా పడితే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మనం ఈ గుత్తి వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చి అదంతా ఈ పప్పులో వేసేసుకోండి. అసలు ఆ మసాలా, ఆ గుత్తి వంకాయ అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా, ఇంకా పప్పు టేస్టే మారిపోద్దండి, చాలా బాగుంటుంది. ఇలా ఏదైనా ఫంక్షన్లో మనం ఇలా ఇలా చేసి పెట్టామంటే ఇంకా మొత్తం అంతా ఈ దీంతోనే తినేస్తారన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసేయండి. ఆ వంకాయ విరగకుండా చక్కగా కదలకుండా స్మూత్గా మనం చేపల కూరని ఎలా అయితే తిప్పుకుంటామో అలా అందంగా చక్కగా జాగ్రత్తగా తిప్పేసేయండి. ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి అలా ఉడికిందాం. ఏమన్నా ఏదన్నా ఉడకంది ఏమన్నా ఉంటే చక్కగా ఉడికిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి అలా ఉడికించండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండు అయితే వేసేసుకోవాలన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఆ మసాలా, ఈ పులుపు ఇవన్నీ కలిస్తే పప్పు అదిరిపోతుంది అన్నమాట అసలు టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం చిక్కగా ఒక రెండు సార్లు అయితే కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకోండి. వేసుకుని మళ్ళీ చక్కగా అలా స్మూత్గా కలిపేసుకోండి. వంకాయ ముక్కలు ఏం విడిపోకుండా అలా కలిపేయండి. కలిపేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత అలా పెట్టేసి ఉడికిందాము. కొంచెం సాల్ట్ అలాంటివి ఏమైనా సరిపోకపోతే ఒకసారి చూసేసుకుని వేసేసుకోండి. ఇంక వేరే నంజు కూరలు ఏం అవసరం లేదండి, దీంతోనే మొత్తం అంతా తినేస్తారు. ఇక్కడైతే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు పెట్టేసుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది. తాలింపు కోసం అయితే కొంచెం అయితే ఆయిల్ వేసేసుకుని, ఇంక ఇది మామూలు మీకు తెలిసిందే కదా తాలింపు ఏమేమి పెట్టుకుంటాం, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం ఇంగు కూడా వేసుకోండి. ఇంగువ, కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఎంతమందికి ఇష్టం అండి ఇలా తాలింపులో కొంచెం కారం వేసుకునే అలవాటు ఎంతమందికి ఉందో చెప్పండి. నాకైతే ప్రతి తాలింపులోనూ కొంచెం చిటికెడు కారం అయితే వేస్తాను, కొంచెం ఉప్పు కూడా వేస్తాను. భలే బాగుంటుంది తాలింపు, టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు కదా, ఇలా నాకు ఒక అలవాటు అన్నమాట ఇది. ఇంక ఇలా తాలింపు పెట్టుతుంటే ఉందండి అసలు చాలా గుమ్మెత్తిపోతుంది అన్నమాట. ఇంకా ఆ తాలింపుకే మనకి ఆకలి వేసేస్తుంది. ఇంక ఇలా తాలింపు పెట్టేసుకుని వేసేసామంటే ఇంకా చూసుకోండి, అదిరిపోవాల్సిందే. ఇంకా ఈ కర్రీ వచ్చేసి చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఎప్పుడు ఒకలాగే ఎందుకు తినడం, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేసేసానండి. గుత్తి వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో, చూడడానికి తినడానికి కూడా అంతే బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంకా ప్లేట్లో అయితే ఇంకా రైస్ వేసేసుకుని అయితే ఇంకా తిని చూపి చెప్తాను ఎలా ఉందో ఏంటని. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదా అన్నీ ఒకసారి మీకు చెప్పేస్తాను అనమాట ఒకసారి నేను. ఇక్కడైతే అలా కొంచెం పప్పు వేసుకుని అలా ఒక్క గుత్తొంకాయ చాలండి. ఇంకా అలా గుత్తొంకాయ నంచుకుని తింటుంటే ఉంటుంది. ఇంకా నేను మాటల్లో చెప్పడం ఇంకేమీ లేదు. ఇంకా మీరు ఇంక ట్రై చేసి మీరు ఇంటి దగ్గర వండుకుని మీరు తినవలసిందే, అప్పుడే ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. నేను చెప్తే కొంచెం వరకే తెలుస్తుంది, మీరు చేసుకుని తింటే పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఇక్కడైతే నేను తిని చూపిస్తున్నాను, అద్దరిపోయిందండి. ఇంకా ఇంకా నా నోటికైతే ఇంకా చాలా బాగుందన్నమాట. ఎందుకంటే నేను జ్వరం మీద ఉన్నాను కదా, ఇంక ఇలాంటి కర్రీస్ చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది అన్నమాట. అలా గుత్తొంకాయ పక్కన పెట్టేసుకుని అలా పప్పు కలుపుకుని అలా తింటూ ఉంటే ఉంటుందండి. బాయ్ అండి అందరికీ.